రెడ్డిపల్లి వద్ద ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. అనంతపురం జిల్లా బుక్కరాయసముద్ర మండలంలోని రెడ్డిపల్లి గ్రామం నందు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న కృషి విజ్ఞాన్ కేంద్రం రెడ్డిపల్లిలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపడుతున్న ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన ప్రోగ్రాంలో భాగంగా 42,000 కోట్ల రూపాయలు విడుదల చేయగా, ప్రత్యక్ష ప్రసారం ద్వారా రైతులు వీక్షించటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అనుబంధ రంగాల నుండి అధికారులు హాజరై రైతులకు ఆయా విభాగాల్లో నూతన సాంకేతికతను, యాజమాన్య పద్ధతులు, వివిధ పథకాల గురించి తెలియజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ పరిశోధన కేంద్రం రేకులగుంట నుండి డాక్టర్ విజయశంకర్ బాబు మాట్లాడుతూ పంటలకు ఎరువులను తగిన మోతాదులో ఉపయోగించటం వల్ల భూమిని ఆరోగ్యంగా ఉండవచ్చునని తెలియజేశారు. వసుంధర వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ వ్యవసాయ పంటలో తగిన యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతులకు వ్యవసాయంలో మెట్ట ప్రాంతం అయిన అనంతపురం జిల్లాలో నీరు సద్వినియోగం చేసుకుని పంట దిగుబడులు తీసే విధంగా ఏపీఎంఐపిలో ఉన్న వివిధ పథకాల గురించి ధనుంజయ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి సునీత, వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులు, కృషి విజ్ఞాన్ కేంద్రం రెడ్డిపల్లి సిబ్బంది మరియు జిల్లాలో వివిధ మండలాల నుండి 400 రైతులు పాల్గొన్నారు.